ఎలా ఉంటుంది? త్రీన్ గుణాన్ అతివర్తతే, ఈ మూడు గుణాలకి అతీతంగా ఉండే వాళ్ళ యొక్క ఆచరణ అనే దాని గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, చెప్పు కృష్ణ ప్రభో అని అడుగుతున్నాడు. దానికి సమాధానంగా కృష్ణుడు ఏం చెప్తాడు? 22వ శ్లోకం. శ్రీ భగవానువాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ న ద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ న ద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ. ప్రకాశం ప్రవృత్తి, ప్రకాశ ప్రవృత్తి మోహ, ఈ మూడేంటి అని అంటే సత్వ రజస్ తమో గుణాలు అని అర్థం. ప్రకాశం అంటే ఏంటి? లైట్ అంటే జ్ఞానము. మనం ఎప్పుడు కూడా జ్ఞానాన్ని ప్రకాశంతోనే పోలుస్తాము. కాబట్టి సత్వగుణము. ప్రవృత్తి, ప్రవృత్తి అంటే ఒక పని, ఒక కదలిక. సో కదలిక అంటే ఏంటి? రజోగుణము. మోహం, మోహం అంటే అంతా ఆవరించి పోవటం, మబ్బులు కమ్మేయటం, అసత్యాన్ని సత్యం అనుకొని దాని మీద విపరీతమైన ఇష్టాన్ని పెంచుకోవటం, అది మోహం. అంటే ఏంటి? సత్యానికి దూరంగా ఉండటం, చీకటిలో ఉండటం. సో మోహం అంటే ఏమిటి? తమో గుణం యొక్క లక్షణం. ఈ మూడు గుణాలు ఏవైతే ఉన్నాయో పాండవ అర్జున, న ద్వేష్టి, ఈ మూడు గుణాలని అంటే ఈ మూడు గుణాల వల్లనే మన చుట్టూ ప్రపంచంలో రకరకాల కార్యకలాపాలు జరుగుతూ ఉంటాయి. ఆ మూడింటికి మనం ఏమవుతాము? సాధారణమైన మనుషులు, సామాన్యమైన మనుషులు ఏమవుతారంటే ఎఫెక్ట్ అవుతారు, అంటే వాటికి ప్రభావితం అవుతారు. సత్వగుణానికి ఎవరైనా సంతోషిస్తారు. రజోగుణాన్ని అంటే కదలిక అనేది ఎప్పుడైతే ఉంటుందో, ఒక పని అనేది జరుగుతూ ఉంటుందో దానికి ప్రభావితం అవుతాం. దాని నెగిటివ్ షేడ్ ఏదైతే ఉంటుందో రజోగుణంది, కోపము, ఆవేశము. ఇప్పుడు మన పక్కన మనకి దగ్గరలో ఎవరైనా పెద్ద గొడవ పెట్టుకుంటున్నారు, లేదంటే గట్టి గట్టిగా అరుస్తూ మాట్లాడుతున్నారు, కోపము, ఆవేశం, ఇలాంటి అసూయ, జలసి, ఇలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారు అన్నప్పుడు దానికి మనం ప్రభావితం అవుతామా లేదా? గాలి మన మీద కూడా పడుతుంది, కాస్త మన మనస్సు కొద్దిగా డిస్టర్బ్ అవుతుంది.
ఎవరైతే బాగా బ్యాలెన్స్డ్ గా ఉంటారో వాళ్ళు మాత్రమే అలాంటి వాటికి ప్రభావితం కాకుండా ఉంటారు. అలాంటివి ఎన్ని జరిగినా కూడా మనస్సు మాత్రం భగవంతుడి చెంత, లేదా ఎవరైతే ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని మీద మాత్రమే ఏకాగ్రమై ఉంటుంది. లేదంటే అలాంటి విషయాలు మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటే మాత్రం మనం ప్రభావితం అయిపోతాం. మోహము, నిద్ర, ఇదైతే ఇంకెక్కువ చెప్పొచ్చు. మన చుట్టుపక్కల ఎవరైనా ఈ స్కూళ్ళలో పిల్లల్లో చూడొచ్చు, ఒక్కరు ఆవలింత తీస్తే మొత్తం క్లాస్ అంతా ఆవలింతలు తీసేస్తారు. అంటే ఆ నిద్ర మబ్బు అనేది పట్టేస్తుంది. అలాగే అజ్ఞానంలో ఉన్న వాళ్ళతో మనం ఎక్కువగా గడిపితే వాళ్ళ లక్షణమే మనకు కూడా వస్తుంది. ఈ నిద్ర, సోమరితనము, ఆలస్యము, ప్రమాదము, నిర్లక్ష్యము, ఇలాంటి వాళ్ళతో ఉంటే అటువంటి లక్షణాలు మనకు కూడా వస్తాయి. అందుకే మనం చిన్నపిల్లలకి ఏం చెప్తాము, ఎవరైతే బాగా చదువుకుంటారో వాళ్ళతోనే స్నేహం చేయాలి, ఎవరైతే బాగా ఆడుకుంటారో వాళ్ళతో కూడా స్నేహం చేయొచ్చు, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అయినా ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే బాగా నిద్రపోతారో, అసలు ఎప్పుడూ చదవరో, స్కూల్కి వెళ్ళరో వాళ్ళతో స్నేహం చేయకూడదని చెప్తామా లేదా మనం? అలాగే అంటే ఎందుకు చెప్తామనంటే ఈ సత్వ రజస్తమో గుణాలు ఇవి. బాగా చదువుకోవడం అంటే ఏంటి, జ్ఞానం వైపుకి అడుగు వేయటం. బాగా ఆడుకోవటం అంటే ఒక ఫిజికల్ యాక్టివిటీ ఇలాంటిది ఉండటం వల్ల ఏమవుతుంది, శరీరం కొంచెం యాక్టివ్గా ఉండి ఇది దృఢమవుతుంది. మళ్ళీ ఎక్కువగా గొడవలు పెట్టుకునే వాళ్ళకు కూడా దూరంగా ఉండమంటాం. అది కూడా రజోగుణం యొక్క ఒక నెగిటివ్ షేడ్. వాళ్ళ నుంచి దూరంగా ఉండమని మన పిల్లలకు చెప్తూ ఉంటాం. మనమైనా అలాగే దూరంగా జాగ్రత్తగా ఉంటాం. ఎందుకంటే ఆ ప్రభావం అనేది మన మీద పడుతుంది. మోహము లేదా తమో గుణం యొక్క లక్షణాలు ఉంటే కనుక కూడా మనం దూరంగా ఉండమని జాగ్రత్త చెప్తాం. ఎందుకంటే ఆ ప్రభావం అనేది మనము సామాన్యమైన మానవులు ఖచ్చితంగా ప్రభావితులు అవుతారు. కానీ ఎవరైతే గుణాతీతులున్నారో, అంటే గుణాతీతమైన స్థితికి మనం వెళ్ళాలి. ఆ స్థితిలో ఒక వ్యక్తి ఎలా ఉంటాడంటే నా ద్వేష్టి, అటువంటి గుణాలు ప్రవృత్తి చెందినప్పుడు, అంటే తన చుట్టుపక్కల జరుగుతున్నప్పుడు, పెరుగుతున్నప్పుడు సంప్రవృత్తాన్ని న ద్వేష్టి, అటువంటి వాటిని, అటువంటి వారిని ద్వేషించడు. న నివృత్తాని కాంక్షతి, అటువంటి వాటికి దూరంగా వెళ్ళాలనో లేకపోతే అవి నివృత్తి కావాలనో కోరుకోడు, కాంక్షించడు.
కాబట్టి వీటన్నిటి మధ్యలో ఉన్నా కూడా ఈ మూడు గుణాలకి అంటకుండా ఉండేవాడు గుణాతీతుడు. అంటే ఇప్పుడు తామర పువ్వు ఉంది, అది ఎక్కడ పూస్తుంది? బురద నీటిలో పూస్తుంది. దాని చుట్టుపక్కలంతా కూడా ఆ బురద బురదగా పాకురు పాకురుగా అదంతా ఉంటుంది. కానీ ఆ పువ్వు మాత్రం స్వచ్ఛంగానే ఉంటుంది. దాని మీద ఆ చుక్కలు పడ్డా కూడా దానికి అంటుకోవు. అలాగే తామరాకు కూడా, అది కూడా ఈ తామరాకు మీద నీటి బొట్టులా ఉండాలి అని అంటే ఏంటి? గుణాతీతులుగా ఉండాలి అని. తమ చుట్టూ అటువంటి ఆ లక్షణాలు కలిగి ఉన్నా కూడా వాటి మధ్యలోనే ఆ ఆకు ఉన్నా ఆ పువ్వు ఉన్నా వాటికి మాత్రం ఏమాత్రం అంటుకోవు. సో అలా గుణాతీతుడు ఉంటాడు. ఈ మూడు గుణాలకి అతీతంగా, ఈ మూడు గుణాలకు తన చుట్టూ ఉన్నా కూడా వాటికి ప్రభావితం కాకుండా వాటి ప్రవృత్తిని ద్వేషించడు, వాటి నివృత్తిని కాంక్షించడు. అటువంటి వాడు గుణాతీతుడు. ఇంకా గుణాతీత లక్షణాలు మనకి మిగతా శ్లోకాల్లో కృష్ణుడు వివరంగా చెప్పాడు, అవి తర్వాత చూద్దాం. ఈ రెండు శ్లోకాలు ఒకసారి మళ్ళీ చూడండి. అర్జున ఉవాచ కైర్లింగైః త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాన్ త్రీన్ గుణానతివర్తతే. శ్రీ భగవానువాచ ప్రకాశం చ ప్రవృత్తిం చ మోహమేవ చ పాండవ న ద్వేష్టి సంప్రవృత్తాని న నివృత్తాని కాంక్షతి. స్వస్తి.